Welcome to Studio N A P T S news channel. ఈ రోజు ముఖ్యమైన వార్తలను మీకోసం అందిస్తున్నాం. సంగంలోని తిరుమల కొండపై వెలసియున్న శ్రీ రాజరాజేశ్వరి దేవి ఆలయాన్ని కార్తీక సోమవారం సందర్భంగా A P S R T C regional zone chairman Sannapureddy Suresh Reddy కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఆలయ పీఠాధిపతి శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆలయ మర్యాదలతో వారికి ఘన స్వాగతం పలికారు. ఆలయంలో ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహించారు. స్వామి అమ్మవార్లను దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
సిద్ధం బింబబలాధరం ప్రహ వందే పూర్ణ శశాంక స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః. విప్రహ దక్షిణహస్తైత్వా శక్తిమన్నం స్వయం గోత్తరోత్తరాసనం బ్రహ్మదక్షిణాసనం ప్రణీతో విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయ అనేన గణపతి హోమేన భగవాన్ సర్వదేవ
ఎవరు లాస్ట్లో ఇస్తాం అందరికి.
దీర్ఘాయుత్వం చ మే మిత్రం చ మానః పద్యాయ నమస్తే దక్షిణాగ్నయే.
రామాయణం, భారతం, భాగవతం చిన్న.
ఈ యొక్క ఆశ్రమంలో ఇక్కడ వెలసినటువంటి తిరుమల కొండలో వెలసినటువంటి ఈ క్షేత్రానికి ఇవాళ ఈ కార్తీక మాసం సందర్భంగా పెద్ద ఎత్తున సంఘము చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మహిళా తల్లులకు, పెద్దలకు అందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. భారతదేశం ప్రపంచంలో చాలా పెద్ద శక్తిశాలిగా, సంపన్న దేశంగా అవుతూ ఉంది, దానికి తిరుగులేదు. అయితే అదంతా ఒక ఎత్తు, ఆధ్యాత్మికత, దైవ భావన, రాముడు, కృష్ణుడు, శివుడు, పార్వతి, లక్ష్మీదేవి వీళ్ళని పూజించినటువంటి భారత జాతి ఏదైతే ఉందో అది దానికి జీవం లేనటువంటి పరిస్థితులు వస్తాయి, మంచిది కాదు అది. అందుకని ఇలాంటి క్షేత్రాలు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ దేశంలో ఉన్నటువంటి అన్ని క్షేత్రాలు కూడా బాగా జ్యోతి స్వరూపులు, మనకి జ్ఞానాన్ని ప్రసాదించే వాళ్ళు, హిందుత్వాన్ని గురించి, భగవంతుని గురించి చెప్పేవాళ్ళు. కాబట్టి ఈ క్షేత్రాలను కాపాడుకుంటూ మన యొక్క భారత జాతిని కాపాడుకున్నట్టయితే రాబోయేటువంటి రోజుల్లో మన బిడ్డలు, భావి తరాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే సుఖశాంతులతో ఉండగలరు. లేకపోయినట్టయితే మనం వాళ్ళని చదివిస్తున్నాం, పెద్దగా శాస్త్రవేత్తలు చేస్తున్నాం, వస్తున్నాను వర్షాల కోసం, ప్రజల బాగు కోసం ఆయన స్వార్థం లేకుండా చేయడం ఏదైతే ఉందో ఇది చాలా మంచి పరిణామం. అందువల్ల నిత్యం వారితో మాట్లాడుతూ ఈ యొక్క ఆశ్రమము లేకుంటే ఈ క్షేత్రం యొక్క సంక్షేమం కోసం మేమందరం కూడా కట్టుబడి ఉన్నామని వారితో వారితో కలిసిమెలిసి నడుస్తున్నామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.